వరల్డ్ క్రికెట్లో biggest rivalry India versus Pakistan. So ఎడారి దేశం వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీలో చిరకాల ప్రత్యర్థులు తలపడబోతున్నాయి. సరే, ఈ మ్యాచ్లో ఎవరు కీ ప్లేయర్స్ కాబోతున్నారు, ఎవరు గేమ్ ఛేంజర్స్ కాబోతున్నారు, సో దీని గురించి మనం మాట్లాడుకుందాం. సో ముందుగా ఈ మ్యాచ్ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అనగానే Pak bowling versus India batting మనం రెగ్యులర్గా చూస్తుంటే ఉంటాం. వరల్డ్ క్రికెట్లో ఎప్పుడూ కూడా ఇండియా బ్యాటింగ్లో చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది. చాలాసార్లు బ్యాటర్లే మ్యాచ్ విన్నర్లుగా నిలిచిన సందర్భాలు ఉన్నాయి. సో అదే సమయంలో పాకిస్తాన్కి బౌలింగ్ వాళ్ళ ప్రధాన ఆయుధం. సో పాక్ బౌలర్ని మన బ్యాటర్లు ఎలా ఆడుకుంటారనేది చాలాసార్లు రుజువైంది. సో ఏదైతే 2003 వరల్డ్ కప్ నుంచి రీసెంట్గా 2023 వరల్డ్ కప్ వరకు మన స్టార్ బ్యాటర్లందరూ పాకిస్తాన్ బౌలర్లకి చుక్కలు చూపించారు. సో ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా ఇదే పరిస్థితి ఎదురుకాబోతుందా? ఎస్, ఇది ఒక విధంగా చెప్పాలంటే పూర్తిగా అవునని చెప్పలేం, పూర్తిగా కాదని చెప్పలేం. ఎందుకంటే దుబాయ్ పిచ్ బిహేవ్ చేసే పరిస్థితిని బట్టే ఇలా చెప్పాల్సి వస్తుంది. సో మొత్తం మీద పాక్ బౌలర్లు వర్సెస్ ఇండియా బ్యాటర్లుగానే ఈ మ్యాచ్ ఉండబోతుంది. రోహిత్, గిల్ వర్సెస్ షాహీన్ అఫ్రిది, నాజిమ్ షా. ఎందుకంటే మనం చూసుకోవచ్చు రీసెంట్గా బంగ్లాదేశ్ మీద స్టార్టింగ్లో దుబాయ్ పిచ్ ఎప్పుడు కూడా స్టార్టింగ్లో ఫాస్ట్ బౌలర్ కాస్త అనుకూలంగా ఉంటుంది. సో రోహిత్ శర్మ, గిల్ స్టార్టింగ్లో కొంచెం పరుగులు చేసేందుకు ఇబ్బంది పడ్డారు. సో రోహిత్ శర్మ ఫాస్ట్గా ఆడినప్పుడు కూడా గిల్ కూడా స్లోగా ఆడాడు. సో షాహీన్ అఫ్రిది, నజీమ్ షా ఇద్దరూ కూడా పాకిస్తాన్ తరపున ఒక మంచి పేస్ బౌలర్గానే గుర్తింపు ఉంది. కానీ ప్రస్తుతం వాళ్ళిద్దరూ ఫామ్లో లేకపోవడం ఒక్కడే మనకి అడ్వాంటేజ్. కానీ ఇండియాతో మ్యాచ్ అనగానే వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో తమ సామర్థ్యానికి తగ్గట్టు రాణించే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కొట్టిపారేయలేం మనం వాళ్ళ బౌలింగ్ను కూడా. ఖచ్చితంగా మన బ్యాటర్లకి పాకిస్తాన్ బౌలర్లు సవాలు విసరబోతున్నారు అనేది ఖచ్చితంగా అంగీకరించాలి. ఇక టీమిండియా బ్యాటింగ్ లైనప్లో మనం ఖచ్చితంగా చెప్పుకోవాల్సింది కోహ్లీ. కోహ్లీ రీసెంట్గా అంతగా ఫామ్లో లేడు. దాదాపు ఏడాది దాటిపోతుంది కోహ్లీ నుంచి ఒక మెరుపు ఇన్నింగ్స్ కానీ ఒక భారీ ఇన్నింగ్స్ కానీ ఎక్స్పెక్ట్ చేసి. సో మరి ఒక మెగా టోర్నమెంటు పాకిస్తాన్ మీద అద్భుతమైన రికార్డు ఉన్న విరాట్ కోహ్లీ ఎటువంటి ఇన్నింగ్స్ ఆడతాడనేది చాలామంది అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ఒక మెగా మ్యాచ్ కాబట్టి, ఒక ఏదైతే హై వోల్టేజ్ ఫైట్ కాబట్టి కోహ్లీ నుంచి ఒక భారీ ఇన్నింగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి కోహ్లీని ఇబ్బంది పెట్టే బౌలర్లు ఖచ్చితంగా పాకిస్తాన్ జట్టులో కూడా ఉన్నారు. వాళ్ళు మనం తేలిగ్గా తీసుకోలేని పరిస్థితి. అందులో ముఖ్యంగా హ్యారిస్ రఫూఫ్, తను కూడా కోహ్లీని గతంలో ఇబ్బంది పెట్టాడు. సో మరోసారి కోహ్లీనే టార్గెట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అలాగే పాకిస్తాన్ జట్టులో ఉన్న అబ్రార్ స్పిన్నర్ అతను కూడా కోహ్లీకి ఒక విధంగా సవాల్ విసిరే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో కోహ్లీ స్పిన్ బౌలింగ్లో కాస్త నిరాశపరుస్తున్నాడు, డిసప్పాయింట్ చేస్తున్నాడు, త్వరగా అవుట్ అవుతున్నాడు. సో దాన్ని అధిగమిస్తేనే కోహ్లీ ఈ మ్యాచ్లో ఒక పెద్ద ఇన్నింగ్స్ ఆడే అవకాశం అయితే ఉంది. ఇక ఇదే సమయంలో మనం చెప్పుకోవాలి పాక్ బ్యాటర్లు వర్సెస్ భారత్ పేసర్లకు కూడా ఒక విషయం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏదైతే పాక్ జట్టులో స్టార్ బ్యాటర్లుగా ఉన్న రిజ్వాన్ కావచ్చు, బాబర్ కావచ్చు, ఇద్దరికి షమీ అండ్ హర్షదీప్ సింగ్, అంటే తుది జట్టులో హర్షిత్ రాణా ప్లేస్లో షమీ కనుక షమీ, అర్షదీప్, అలాగే హర్షిత్ రాణా ప్లేస్లో అర్షదీప్ కనుక తుది జట్టులోకి వస్తే వాళ్ళ బౌలింగ్ని రిజ్వాన్ కానీ బాబర్ అజామ్ కానీ ఎలా ఎదుర్కొంటారు అనేది ఇక్కడ వాళ్ళకి పాకిస్తాన్కి ఒక లిట్మస్ టెస్ట్గానే చెప్పాలి. సో వాళ్ళ బౌలింగ్, ఎందుకంటే షమీ, హర్షిత్ రాణా బంగ్లాదేశ్ మీద ఏదైతే స్టార్టింగ్ 10 ఓవర్లో అద్భుతమైన స్పెల్స్తో చాలా ఇబ్బంది పెట్టారు ప్రత్యర్థి బ్యాటర్ని. సో అటువంటి పెర్ఫార్మెన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక పాక్ మిడిల్ ఆర్డర్ వర్సెస్ భారత స్పిన్నర్లు. భారత స్పిన్నర్లు గత కొంతకాలంగా ఎంత కన్సిస్టెంట్గా రాణిస్తున్నారు అనేది మనం అందరూ చూస్తూనే ఉన్నాం. రీసెంట్గా ఇంగ్లాండ్తో సిరీస్, అలాగే బంగ్లాదేశ్ మీద కూడా, అంటే రవీంద్ర జడేజా, అక్షర్ పటేల్, వరుణ్ చక్రవర్తి, కుల్దీప్ యాదవ్, వాషింగ్టన్ సుందర్, అంటే తుది జట్టులో ముగ్గురు స్పిన్నర్లు అయితే ఉంటారు. సో రవీంద్ర జడేజా ఎప్పటి నుంచో సీనియర్ ఆల్రౌండర్గా, స్పిన్ ఆల్రౌండర్గా ఇండియా విజయాల్లో ఎలాంటి కీలక పాత్ర పోషిస్తున్నాడో మనం జడ్డు నుంచి చూసాం. సో జడేజా కూడా పాకిస్తాన్ మీద మంచి రికార్డు ఉంది. సో మిడిల్ ఆర్డర్, పాకిస్తాన్ మిడిల్ ఆర్డర్ని ఇబ్బంది పెట్టగలిగి కట్టడి చేయగలిగే సత్తా ఉన్న జడేజా, అలాగే అక్షర్ పటేల్, అలాగే మనకి ఒకవేళ కుల్దీప్ యాదవ్ని తప్పించి వరుణ్ చక్రవర్తిని తీసుకుంటే కనుక అది కూడా పాకిస్తాన్ బ్యాటర్లకి అతను కూడా ఒక సవాల్గానే మారబోతున్నాడు. ఎందుకంటే దుబాయ్ పిచ్ మళ్ళీ స్లో బౌలర్కి అనుకూలంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇది బ్యాటర్లకి అంత ఈజీగా పరుగులు చేసే పిచ్ అయితే కాదు. సో ఈ విధంగా చూసుకుంటే Indian batting order versus Pak bowling ఈ విధంగా చూసుకోవచ్చు. అయితే అట్ the same time మనకి పాకిస్తాన్ బ్యాటింగ్ గురించి మనం మాట్లాడుకున్నాం. అలాగే ఇండియా బ్యాటింగ్లో శ్రేయస్ అయ్యర్, విరాట్ కోహ్లీ, కేఎల్ రాహుల్ కూడా ఇబ్బంది పడే అవసరం అయితే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దుబాయ్ పిచ్ పూర్తిగా మరోసారి స్లో బౌలర్లకే అనుకూలంగా ఉండబోతుందని ఖచ్చితంగా ఒక అంచనాలు ఉన్నాయి. సో ఒక భారీ స్కోర్ అయితే మనం ఈ మ్యాచ్లో ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ ఇండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే కనుక 270, 280 ప్లస్ స్కోర్ ఒక సేఫెస్ట్ స్కోర్ అని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్తున్నమాట. అట్ the same time ఒకవేళ పాకిస్తాన్ని మనం ఫస్ట్ బ్యాటింగ్ పాకిస్తాన్కి వస్తే కనుక 250, 240 బిలో ఏదైతే మనం బంగ్లాదేశ్ని కంట్రోల్ చేస్తామో ఆ విధంగానే కట్టడి చేస్తే ఇండియా ఈజీగా గెలవడానికి అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఏ విధంగా చూసినా ఈ హిస్టారికల్ ఏదైతే ఒక హై వోల్టేజ్ ఫైట్లో టీమిండియానే ఫేవరెట్గా చెప్తున్నారు. ఒక విధంగా ఈ మ్యాచ్ గెలిస్తే ఇండియా సెమీస్ బెర్త్ దాదాపుగా ఖాయం చేసుకుంటుంది. At the same time Pakistan out of the tournament అవుతుంది. ఒక విధంగా పాకిస్తాన్కి do or die, వాళ్ళు స్పెషల్ కోచ్ను కూడా ఈ మ్యాచ్ వరకు పెట్టుకున్నారు. కానీ ఎంత ప్రయత్నం చేసినా కూడా ఇండియా ఏదైతే ఈ మ్యాచ్ జరిగే టైంలో ఏదైతే ప్రెషర్ ఉంటుందో ఆ ప్రెషర్ సిచ్యువేషన్ని ఎవరు బాగా హ్యాండిల్ చేస్తారు అన్న దాని మీదే వాళ్ళ విజయావకాశాలు ఆధారపడి ఉంటాయి. సో ఈ విధంగా చూసుకుంటే ఖచ్చితంగా టీమిండియాకి ఒక విధంగా అడ్వాంటేజే ఉంది అనేది చాలామంది మాజీ క్రికెటర్లు చెప్తున్నమాట. సో హోప్ఫుల్లీ ఒక ఎగ్జైటింగ్ మ్యాచ్ అయితే దుబాయ్ వేదికగా ఛాంపియన్స్ ట్రోఫీకే టోర్నమెంట్కే హైలైట్గా నిలిచే మ్యాచ్ అయితే అభిమానుల్ని అలరించబోతుంది.